Hello guys, welcome to new jobs in Telugu. Friends, ఈ వీడియోలో అయితే తెలంగాణ ఐటీఐ అడ్మిషన్కి అనేది మీరు థర్డ్ ఫేజ్ అనేది ఈరోజే లాస్ట్ డేట్ అనేది ఉండడం జరిగిందండి. దీనికి మీరు చేయాల్సిన పని ఏంది, మిగతా క్లారిటీ ఇక్కడైతే చెప్తాను. ఇప్పటివరకు మీరు చేసుకుని వాళ్ళు కూడా ఇక్కడైతే మీరు క్లారిటీ చేసుకునే విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ అనేది చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గాయస్, ఇక్కడ మీరు చూసుకుంటే ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో కూడా మీరు అప్లై అనేది చేసుకొని మీకు అప్పటి వరకు సీట్ రాని వాళ్ళకు కూడా ఇప్పుడు వచ్చే విధంగా అయితే చూసుకోండి. అండ్ కాలేజ్లో చాలా వేకెన్సీ అయితే ఖాళీగానే ఉన్నాయి. ఈసారి వచ్చే అవకాశం అయితే ఎక్కువ అయితే ఉంటుంది. దానికోసం అయితే మీరు ఇప్పటివరకు మీ అప్లికేషన్ సబ్మిట్ చేసిన వాళ్ళు కూడా మళ్ళీ అయితే మీరు ఆప్షన్స్ అయితే ఎక్కువ అనేది పెట్టుకోవడానికి ట్రై అనేది చేయండి ఫ్రెండ్స్. అట్లా కూడా అయితే మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. దానికోసం అయితే మీరు సింపుల్గా అయితే applicant click here to apply పైన వెళ్ళి మళ్ళీ అయితే లాగిన్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. ఆఫ్టర్ అనేది మీరు మళ్ళీ వెబ్ ఆప్షన్ అయితే చూసుకోవచ్చు. మీరు ఈజీగా అనేది ఆప్షన్స్ అయితే ఎక్కువ సెలెక్ట్ అనేది చేసుకోండి. ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటే వచ్చే ఛాన్స్ అయితే ఎక్కడైనా ఉంటుంది. ఇంకా ఫోర్త్ పేజ్ నుంచే లాస్ట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే మీకు వచ్చే విధంగా అయితే చూసుకోండి. అదైతే మీరు ఫస్ట్ గవర్నమెంట్ సీట్ అయితే ఇక్కడ మీరు చూస్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకవేళ మీకు రాకపోతే ఫోర్త్ పేజ్లో అయితే మీరు ఎక్కడైనా మీరు ప్రైవేట్ సీట్, పేమెంట్ సీట్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ గవర్నమెంట్ కాలేజీలో కూడా పేమెంట్ సీట్ అయితే ఉంటాయి. అవైతే ఇప్పుడు పెట్టుకోకండి, ఎందుకంటే ఫీజు అనేది పే చేయాల్సి అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఫ్రీ సీట్ మాత్రమే సెలెక్ట్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. రాకపోతే ఫోర్త్ పేజ్లో అనేది పేమెంట్ సీట్ అయితే చూస్ అనేది చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ఈరోజే లాస్ట్ డేట్ అయితే ఉంది కాబట్టి కొంచెం అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. Thank you. Video select అనేది చేయండి. Thank you for watching.